క్రైస్తవులు, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు తొంభై ఒకటో కీర్తన మూడో వచనం, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వేటగాని ఉరిలో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడంట. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఉన్న ప్రాబ్లం ఏంటంటే సాతాను అండి. సాతాను ఎప్పుడు ఏ వల వేస్తుంది, ఎప్పుడు ఏ రకంగా మరి భక్తుల్ని చిక్కించుకోవాలని అది వలలు ఒడ్డుతూనే ఉంటుంది, వలలు వేస్తానే ఉంటుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, సాతాన్ని బట్టి కానీ వాడు వేసే వలలను బట్టి కానీ నువ్వు ఎక్కడా ఆధైర్యపడకు. ఎందుకంటే వేటగాని ఊరిలో నుండి విడిపించే దేవుడు నీకున్నాడండి. సాతాను శీఘ్రంగా చితక తన కాళ్ళ కింద చితకదొక్కిన దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఏ విషయాన్ని బట్టి అధైర్యపడక, సాతాన్ని బట్టి కానీ, శోధనలను బట్టి కానీ, శ్రమలను బట్టి కానీ, వలలను బట్టి కానీ, ప్రతికూల పరిస్థితులను బట్టి కానీ, ఏ ఏ విషయాన్ని బట్టి ఏ దిక్కు నుండి ఏ శ్రమలో నేను చిక్కుకుంటాను, ఏ వలలో నేను పడతాను అని అధైర్యపడక, వేటగాని ఊరిలో నుండి నేను విడిపించే దేవుడు నీకున్నాడు. ఏ శ్రమ అయినా ఏ కష్టమైనా నిన్నేమీ చేయలేదు. ఎందుకంటే వాటి పరి వాటన్నిటి నుంచి దేవుడు నేను విడిపించి రక్షించబోతున్నాడు. కాబట్టి ఏ పరిస్థితులను బట్టి భయపడక, ఆధైర్యపడక, నిన్ను విడిపించి రక్షించే దేవుని బట్టి ధైర్యంగా ఉండు. అటు రీతిగా దేవుడు నీకు విడుదల, రక్షణ కలగ చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన మా ప్రియపరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇచ్చిన ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకో. ఏ ఉరి నీ బిడ్డలకి తండ్రి వస్తూ ఉన్నదో తండ్రి, ఎలాంటి ఉచ్చులు నీ బిడ్డలకు పడుతున్నాయి, వాటన్నిటి నుంచి నీ బిడ్డలు తప్పించబడి నీ చేత కాపాడబడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.